దలైలామా అనే దివ్యమైన మాట ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది బౌద్ధుల హృదయాలను, ఆస్తికుల మనసులను పూజ్యభావంతో నింపుతుంది. పద్నాలుగవ దలైలామాగా బుద్ధుల మత గురువే కాదాయన ప్రవాస టిబెట్ ప్రభుత్వానికి మార్గదర్శి కూడా. వారి ఎనభై ఏడవ పవిత్ర జన్మదినం నేడు. దుష్ట చైనా దురాక్రమణను అహింసాయుతంగా టిబెట్ స్వాతంత్ర్యం కోసం యాభై ఏళ్లుగా పోరాడుతున్న మన కాలపు అహింసా యోధుడైన. దురదృష్టవశాత్తు మన దేశంలో ఉండే లౌకికవాదుల ఎర్ర కళ్లకు ఈ దురాక్రమణను ఖండించే దమ్ము లేదు. భారతీయ సంస్కృతి సంస్కారాలను బౌద్ధంలో ఉన్నాయని భావించే మన మాన్య అంబేద్కర్జీ బౌద్ధాన్నే స్వీకరించారు. మన దేశంలో ఆయనను గౌరవిస్తూ ఉన్నట్లు నటిస్తూ తెల్లమత ప్రలోభాలకు తమను అమ్ముకోవడం జాతి ఆలోచించాల్సినటువంటి విషయం. పంతొమ్మిది వందల ముప్పై మూడులో పదమూడవ దలైలామా నిర్యాణం తరువాత వారి నమ్మకాలను అనుసరించి ఇప్పటి పద్నాలుగవ దలైలామా పంతొమ్మిది వందల ముప్పై ఐదు జూలై ఆరవ తేదీన ఉత్తర టిబెట్లోని తక్సర్లో పుట్టారు. వీరి అసలు పేరు లామోస్ తొండప్. నాలుగేళ్లకే బౌద్ధ సన్యాసిగా మారిన తొండప్ తర్వాత పద్నాలుగవ దలైలామాగా అవతరించారు ఈ నేల మీద. సామ్రాజ్య విస్తరణ కాంక్షతో చైనా టిబెట్ను ఆక్రమించి అక్కడ నుంచి దలైలామాని వెళ్లగొట్టడంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వీరు భారతదేశంలో శరణార్థిగా ప్రవేశించారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని ధర్మశాలకు తొమ్మిది కిలోమీటర్ల దూరంలోని ఎత్తైన కొండల మీద మెక్లోడ్ గంజిలో ఈయన నివాస భవనం ఉంది. ఆ ఆవరణలో ఉండే ఆలయంలో వారు తరచూ భక్తులకు దర్శనాన్ని, మార్గదర్శనాన్ని చేస్తుంటారు. అత్యంత ప్రతిష్టాత్మకరమైన నోబెల్ పురస్కార గ్రహీతల్లో పద్నాలుగవ దలైలామా ఒకరు. వారికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం నోబెల్ శాంతి పురస్కారం లభించింది. శాంతి, అహింసా మార్గంలో టిబెట్ దేశానికి స్వాతంత్రం సంపాదించేందుకు అర్ధ శతాబ్దం పైగా చేస్తున్న వారి కృషికి గుర్తింపుగా ఈ బహుమతిని ప్రదానం చేయడం జరిగింది. ప్రాతకాలంలోనే అంటే మూడున్నర నుంచే కర్తవ్య నిర్వహణలో ఉండే దలైలామా నిరాడంబరమైన బౌద్ధ సన్యాసి. ఆయన బౌద్ధ మతాన్ని ఖచ్చితమైన నియమానుసారంగా అవలంబించడంతో పాటు ప్రపంచంలోని ఇతర మతాలన్నింటినీ గౌరవిస్తారు. కొంతమంది తీవ్రవాద ఉన్మాదుల్లా అన్యమత ప్రజలను ద్వేషించడం, ఇంకొందరిలా మత వ్యాప్తి కోసం ప్రలోభాలకు చోటు ఇవ్వడం, ఈ రెండూ లేని నీతివంతమైన మతనాయకుడు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఇంటర్నేషనల్ బుద్ధిస్ట్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడుతూ, పైకి కనిపిస్తున్న నా రూపం టిబెట్ది, ఆధ్యాత్మికంగా నేను భారతీయుడిని, భరతమాత పుత్రుడిని అన్నారు. ఇంతటి మంచితనాన్ని సాధించలేని ఈ దేశ వ్యతిరేక మతోన్మాదులతో ప్రమాదకరమైన స్థాయిలో ఉన్న భారతదేశ మూలాలను గౌరవించేలా వారికి సద్బుద్ధిని ప్రసాదించమని ప్రార్థిస్తూ, మానవతా ప్రార్థన మరియు మానవతా ధ్యానం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన అసాధారణ సాధారణ బౌద్ధ సన్యాసి పద్నాలుగవ దలైలామా దివ్యపాద పద్మాలకు నమస్కరిస్తూ, భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.